ఎలా ఉన్నారు? శుభ శుభోదయం, శుభ శుక్రవారం. ఈరోజు బీన్స్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, బీన్స్ కట్ చేసి ఉంచాను. ఈ కర్రీ చేయాలి. సో ఈజీగా అయ్యే రెసిపీ ఒకటి చెప్తాను చూడండి, సింపుల్గా ఈజీగా అయ్యేది. ముందు బాండీ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులోని పోపు వేసుకోవాలి. ఆయిల్ వేసి సో ఆయిల్లో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, అలాగే ఇందులో ఇంగు వేయాలి. మీరు ఇంగు లేకపోతే బాగుండదు. సో టీ రెడీ అయిపోయింది. ఈరోజు పెసరట్టు చేయాలి. సో టైం టేకింగే, కొంచెం తొందరగా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కొంచెం పల్లీలు వేయించాలి చట్నీ కోసం.
కొంచెం ఇవి జాగ్రత్తగా చూసుకోవాలి, పోపు కదా పాడవుతుంది. అలాగే కరివేపాకు కొంచెం వేగాక వేద్దాము. సో ఇది అండ్ ఇక్కడ పల్లీలు పెట్టుకోవాలి. కొంచెం చట్నీకి వేయించాలి. ఇది చట్నీకి కొమ్ము శనగపప్పు, కొంచెం పల్లీలు వేయిస్తే బాగుంటుంది, వేయించకపోతే పచ్చివాసన వచ్చేస్తుంది అనమాట. సో ఇది చట్నీ కోసం కొంచెం వేగింది అనిపించినప్పుడు మనం ఇందులో కరివేపాకు వేస్తాం. ఇప్పుడు ఇందులోని ఈ కడిగిసి పెట్టుకున్న బీన్స్ వేసేయాలి.
సో రైస్ ఆల్రెడీ పెట్టేశాను. కొంచెం ఇది పల్లి చట్నీకి ఇది వేగిపోతే చాలు. అండ్ బాగా ఇది వేగాలి. So once again good morning, have some tea అండి. ఇంకా ఎవరు నిద్ర లేవలేదు లాగుంది. సో ఎవరు లేచినా లేవకపోయినా మా ఇంట్లో మొదలైపోతాయి పనులన్నీ. అండ్ దీని మీద మూత పెట్టుకోవాలి. కర్రీ మెత్తబడాలి అంటే మూత పెట్టి సిమ్ చేయాలి. అది అలాగా మెత్తబడుతుంది. ఈ పల్లీలు ఇక్కడ అయిపోయాయి కదా, పల్లీలు వేగిపోతే పచ్చడి చేయడానికి కొంచెం చల్లారాలి కదా. ఈ లోపల పచ్చడికి రెడీ చేసుకుందాము. ఇందులోని కొమ్ము శనగపప్పు ఇది. ఈ కొమ్ము శనగపప్పులోని మనము ఎండుమిరపకాయలు వేసుకుంటాము ఒక రెండు. ఎంత కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ మనం వేసుకోవచ్చు. అలాగే కొంచెం ఇంగు వేయాలి. అండ్ ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, చల్లారిన కొంచెం చల్లారాలి. ఈ పల్లీలు ఇందులో వేసేస్తాం అన్నమాట. అండ్ ఈ కర్రీ లోపల అవుతుంది.
ఇప్పుడు దీన్ని ఇందులో ఉప్పు వేయాలి తగినంత, వేసి గ్రైండ్ చేసేసేయడమే. అలాగే చింతపండు వేయాలి కదా, చింతపండు వేయకుండా ఏ చట్నీ కూడా అవదు కాబట్టి చింతపండు ఈ మాత్రం వేస్తే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. అందులో వాటర్ వేసుకొని రుబ్బేసుకోవడమే. తర్వాత దానికి తాలింపు పెడతాం అన్నమాట. అండ్ ఏదో ఇది గ్రైండర్ చిన్న ట్రబుల్ ఇచ్చినట్టుంది, ఇంకో దాంట్లోకి మార్చాల్సి వస్తుంది. సో ఉదయం పనిచేసేటప్పుడు ఇలాంటివి చాలా ఉంటాయి, కిచెన్ హ్యాక్స్ లాగా. ఇదిగో ఇది ఎందుకో తిరగడం లేదు చూడండి. సో తీసేసి ఇంకో దాంట్లో వేస్తున్నాను. ఇది చట్నీ అయిపోయింది, చట్నీ రెడీ. కొంచెం కడిగేసి వేసేస్తే అయిపోతుంది. చిన్నది గ్రైండర్ పాడైపోయింది, చూపించాలి మెకానిక్కి ఏమైందో.
తిరగడం లేదు, బ్లేడ్ ఏదో అయినట్టుంది. సో ఇవి కానీ లేకపోతే చాలా కష్టం, గ్రైండర్లు, మెషిన్లు ఇవన్నీ. నిజానికి ఇవన్నీ ఉండడం వల్లే ఉద్యోగానికి మేము చేసుకొని అన్ని పనులు వెళ్ళగలుగుతున్నామేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కప్పుడైతే. సో దగ్గర అవుతుంది, కొంచెం ఉడికింది. సో ఉప్పు ఇప్పుడు వేయచ్చు, లైట్గా సరిపోతుందేమో. ఉప్పు వేసి కొంచెం వాటర్ వేద్దాం, కొంచెంగా, ఎందుకైనా మంచిది కొంచెం ఉడకడానికి. వేసి మూత పెట్టేస్తే ఇది ఇలా ఉడికిపోతుంది. ఈ లోపల పప్పు అయిపోయింది కదా, ఆపేయచ్చు ఇంకా. అండ్ దీని మీద పెనం పెట్టుకోవాలి, ఎందుకంటే పెనం పెడితే పెసరట్టు వేయాలి కదా, సో అందుకు. సో కర్రీ దీని మీద మార్చేసాను అందుకే. అండ్ ఇందులో పోపు వేసుకోవాలి. లోపల చట్నీ అయింది కదా, దానికి పోపు వేయాలి. అండ్ ఇందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసి, ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, అండ్ అందులో ఆల్రెడీ మనం ఇంగు వేసాం కాబట్టి మరి పోపులో వేయక్కర్లేదు, తాలింపులో వేయక్కర్లేదు.
అండ్ ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటాము. ఒక్కసారి ఫ్లేమ్ వెనక్కి వెళ్ళిపోయింది, అందుకు ఆపాను. మనం ఉదయం పని చేసేటప్పుడు ఒక్కొక్కప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, సో తప్పదు. అండ్ ఇది కానీ అయిపోయిందంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఈ లోపల ఇది కూడా వేడి అవ్వలేదు ఇంకా. కొంచెం వేడైనాక అప్పుడు ఇందులోని కరివేపాకు వేసేస్తాము. సో ఫ్లేమ్ ఆపేసి కరివేపాకు వేసేసుకుంటాం అన్నమాట. సో చట్నీ రెడీ అయిపోయింది. అండ్ ఇందులో ఆయిల్ కొద్దిగా పెట్టుకొని రెడీ అయిపోయింది కాబట్టి కొంచెం దించేస్తాము. కర్రీ కూడా ఇక్కడ రెడీ అయింది. ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇంకొంచెం కొద్దిగా ఉడికితే అయిపోయినట్టే. ఇందులో నువ్వుల పొడి వేస్తామన్నమాట. నువ్వుల పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. సో దీనికి ఉల్లిపాయ కట్ చేయలేదు కదా, సో ఇక్కడ ఈ ప్లేట్ పెట్టుకుంటే రెడీగా మనం వేసేసుకోవచ్చు. అండ్ ఉల్లిపాయ కట్ చేయాలి కదా, వేగింది, వేడి మధ్యలో ఆపాల్సి వచ్చింది కదా, కొంచెం ఫ్లేమ్ వెనక్కి వెళ్ళింది. జాగ్రత్తగా అలాంటివి చూసుకుంటూ ఉండాలి. ఈ గాబరాలో అలాంటివి కూడా అయ్యాయి అనుకోండి ప్రమాదాలే, కాబట్టి కొంచెం జాగ్రత్తగా వంట వండాలి ఎప్పుడు కూడా, చూసుకోవాలి అన్ని వైపులా. కొంచెం ఉల్లిపాయ వేస్తే సరిపోతుంది, కారం అయితే అన్నీ వేస్తాం కాబట్టి. కొద్దిగా వాటర్ వేద్దాం, మరీ ముద్దలా ఉంది. సో పెసరట్టు అన్నీ ఉప్పు అన్నీ వేసేసాం ఇందులో. అండ్ ఇందులో కొంచెం ఉల్లిపాయలు, తినే వాళ్ళకి మిరపకాయలు కూడా, ఇవి వేయించిన మిరపకాయలు అనమాట వేస్తాం. అండ్ ఆయిల్, ఆయిల్ లేనిదే అట్ట అవ్వదు కదా. అండ్ ఇది అయిపోయింది కర్రీ. సో ఇందులోకి మనము కొంచెం ముందుకు వస్తూ కనిపిస్తుంది. సో మనము నువ్వుల పొడి వేస్తాము. ఇది నువ్వుల పొడి అండి, నువ్వుల పప్పు వేయించి చేసిన పొడి అనమాట.
నువ్వుల పొడి వేయంగానే కర్రీ అయిపోయినట్టే. చూడండి, కర్రీ అయిపోయింది. సో నువ్వుల పొడి వేసి ఆపేయడమే అంతే, మనం ఏం చేయక్కర్లేదు, మూత పెట్టేయడమే దీన్ని. అండ్ ఇక్కడ పెసరట్టు అయిపోయింది, చూసారా? సో ఇదండి నా రెసిపీ ఇవాళ. అందరికీ నమస్కారం. ఎవరెవరైతే చూసారో please like my channel, subscribe my channel. అలాగే నేర్చుకోండి, ఎందుకంటే వాల్యూ చాలా ఉంటుంది. చిన్న చిన్న వంటలు ఈజీగా ఎలా చేసుకోవాలి అవన్నీ నేర్చుకోవచ్చు నా ఛానల్ ద్వారా. Thank you very much for watching. ఎవరైతే ఇప్పుడు చూడలేకపోయారో తర్వాత కూడా ఈ స్ట్రీమ్ వస్తుంది కాబట్టి చూడండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. Okay, and thank you, thank you once again. Good morning.